విరాట్ చంద్రకళతో ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు వచ్చిన తర్వాత మా అమ్మ నన్ను ప్రేమగా చూసుకోవడమే మానేసింది. నీ కారణంగా మా అమ్మ నన్ను ద్వేషిస్తుంది. నువ్వు కానీ రాకపోయి ఉంటే మా అమ్మ నన్ను చాలా బాగా చూసుకున్నాను, ఆ ప్రేమలన్నీ కూడా నాకు దక్కుదును అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు నీ కారణంగానే ఇదంతా జరిగింది, నువ్వుగా నువ్వే కానీ ఇంటికి రాకపోయి ఉంటే నే మేమంతా హ్యాపీగా ఉందాం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చంద్రకళ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వీళ్ళిద్దరు మాటలన్నింటినీ కూడా కామాక్షి అయితే విండోలో నుండి వినాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా ప్రయత్నిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి శ్యామల వచ్చి కామాక్షిని కొడుతూ ఉంటుంది. ఏంటి ఏం చేస్తున్నావు, వాళ్ళిద్దరు భర్త భార్యలు లోపల ఉన్నారు, నువ్వు అలా తొంగి చూడడం కరెక్టేనా అని చెప్పి శ్యామల కామాక్షితో అడుగుతుంది. దాంతో కామాక్షి ఇలా అంటూ ఉంటుంది, అయ్యో మీకు తెలియటం లేదు, మీకు ఒక విషయం తెలుసా, వాళ్ళిద్దరి మధ్య అసలు సఖ్యతే లేదు, అది మీరు గమనించండి, మమ్మల్ని కాదు, మీరు వాళ్ళిద్దరిని గమనిస్తే మీకే అర్థమవుతుంది అని చెప్పి కామాక్షి అంటుంది. అది వినగానే శ్యామల ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే నిన్ను చూస్తేనే నాకు కంపరంగా ఉంది, మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నిన్ను చంపేయాలని ఉంది అని చెప్పి విరాట్ చంద్రకళ మెడ పట్టుకుని నొక్కేస్తూ ఉంటాడు. అది చూసి శ్యామల ఒక్కసారిగా షాక్ అయ్యి విరాట్ అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక అక్కడికి శ్యామల రావటంతో విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శ్యామల విరాట్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వేం చేస్తున్నావు, అమ్మాయి విషయంలో ప్రవర్తించవలసిన ప్రవర్తనైనా అది, ఏం ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, అసలు మీ ఇద్దరిని చూస్తుంటే నాకు ఎందుకో అనుమానంగా ఉంది, మీ ఇద్దరి మధ్య ఎలాంటి సఖ్యత లేదు కదా, అది అది మాత్రం నాకు స్పష్టంగా తెలుస్తుంది అంటూ శ్యామల అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక శ్యామల అయితే మీ ఇద్దరిని ఎలా కలపాలో నాకు తెలుసు, మీరిద్దరి మధ్య సఖ్యత ఉండేలా నేను చేస్తానని చెప్పి శ్యామల నిర్ణయం తీసుకుంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.